Hi friends, welcome to Veniram directions. నేను మీ త్రివేణి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. మంచి స్వీట్ రెసిపీ ఇది, healthyrecipe అందరికీను. అలాగే వీడియో చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కమెంట్స్ కూడా చేయండి, ఎలా ఉంది వీడియో, బాగుందా బాగోలేదా, అప్పుడే కదా మాకు తెలుస్తుంది. సో ఇంకా ఎటువంటి వీడియోలు చేయాలి అని తెలియడానికి కూడా మీరు కమెంట్ చేయండి, ఓకేనా? ఈరోజు మనం చేయబోయేది బాదం హల్వా అండ్ లడ్డు ఎలా చేయాలి అనేది చాలా సింపుల్ అండి. ఇది యాక్చువల్గా మీరు అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే కొంచెం న్యాచురల్గా హెల్తీగా నేను చెప్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. బాదాం అంతా మనం ఓవర్ నైట్ నానబెట్టేసుకుంటే చక్కగా నానిపోతుంది. నానిపోయిన వాటిని ఇలా చేత్తో ఇలా అంటేనే వచ్చేస్తే మొత్తం అంతాను. పైన పొట్టంతా తీసేసుకొని చక్కగా వాష్ చేసుకొని బాదాంలు పక్కన పెట్టుకోండి. మనం రెడీ చేసుకున్న బాదాం వైట్గా అయ్యే వరకు మంచిగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ప్రతి స్వీట్లోకి మనం వేసేది యాలకుల పొడి. సో ఒకేసారి చేసుకొని నేను బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. అందుకని చెప్పి ఒక ఇరవై యాలకుల దాకా వేసుకొని, యాలకులు ఒక్కటి వేస్తే పొడి త్వరగా అవ్వదని చెప్పి దాంట్లో ఒక త్రీ స్పూన్స్ షుగర్ వేసి పొడి చేసేసాను. ఇది ఏంటంటే మనం బాక్స్లో స్టోర్ చేసుకుంటే ప్రతి స్వీట్కి మనం ఉపయోగించుకోవచ్చు. అప్పటికప్పుడు మనం కొంచెం కొంచెం మిక్సీ పట్టాలంటే అవ్వదు కదా, అందుకని. లేదు మొత్తం యాలకులతో పట్టుకుంటాను అనుకుంటే కనుక ఇంకా ఎక్కువ యాలకులు వేసుకొని మనం పౌడర్ పట్టేసుకోవచ్చు. ఇప్పుడు యాలక్కాయలు ఆడించిన మిక్సీలోనే ప్రాబ్లం లేదు కాబట్టి దాంట్లోనే కొంచెం బాదాంలు వేసుకొని మిక్సీ కొంచెం తిరగడం కోసం అని చెప్పి కొంచెం పాలు కూడా వేసుకొని మెత్తగా పట్టుకోవాలండి. మిక్సీ మెత్తగా ఎలా అంటే మొత్తం పేస్ట్ లాగా అయిపోవాలి, బరక బరకగా ఉండకుండా చక్కగా పేస్ట్ లాగా అయిపోయేలాగా మనం మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలి మొత్తం పిన్ బాదామ్స్ అన్నీ కూడా. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారు. కొంతమంది అయితే అసలు వీడియో టూ మినిట్స్ కన్నా ఎక్కువ కూడా చూడనే చూడట్లేదు. నేను పెట్టేదే చాలా చిన్న చిన్న వీడియోస్. ప్లీజ్ దయచేసి స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగాను. మీరు ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిగిలిన బాదాంలు కూడా మనం చక్కగా పేస్ట్ చేసేసుకొని అంతా రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలనేది నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. ఒక కడాయి పెట్టుకొని స్టవ్ మీద దాంట్లో ఫస్ట్ ఒక రెండు స్పూన్ల నెయ్యి మాత్రం వేసుకోండి. ఎందుకంటే మనం హల్వాలో వేయడానికి కోసం అని చెప్పి కొంచెం జీడిపప్పు కిస్మిస్లు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అందుకని కొంచెం నెయ్యి రెండు స్పూన్లు సరిపోతుంది. వాటిని అంతా చక్కగా ఫ్రై చేసేసుకొని దోరగాను మంచి స్మెల్ వచ్చిన వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తీసుకొని పక్కన పెట్టేసుకోండి. బాదం హల్వా చేయడానికి షార్ట్స్లో చాలా నేను యాక్చువల్గా రిఫరెన్స్ కోసం చూశాను. అందరూ కూడా కొంతమంది ఫుడ్ కలర్స్ వాడుతున్నారు, కొంతమంది అయితే కుంకుమ పువ్వు వాడారు. కుంకుమ పువ్వు దొరకని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, సో అది రేటు కూడా జ ఎక్కువ కాబట్టి కొంతమంది ఆలోచిస్తారు. అలా కాకుండా మనం ఏం చేయాలన్నది నేను వీడియోలో చెప్పాను, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, ఓకేనా?
ఇంకా కొంచెం ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వరకు వేసుకొని మనం రెడీ చేసుకున్నాం కదా బాదం మిక్స్, బాదం పేస్ట్, ఆ బాదం పప్పులన్నీ పేస్ట్ చేసుకున్నదంతా దీంట్లో వేసేసుకోండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం పాలు కూడా వేసుకొని కుక్ చేసుకోవాలి. మనం దీన్ని పాలు వేయకుండా అలా ఉత్తినే నెయ్యి మీద తిప్పేద్దాం అనుకుంటే చాలా నెయ్యి పడుతుంది. అలాగే ఇది కుక్ అవడానికి ఆ రా స్మెల్ ఒకటి వస్తూ ఉంటుంది కదా బాదం నుంచి, ఆ స్మెల్ కూడా పోదనమాట. అందుకని మధ్యలో మధ్యలో కొంచెం నెయ్యి వేసుకుంటూ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పాలు వేసుకొని ఉడికించుకోండి. కొంచెం కొంచెం నెయ్యి వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే గిన్నెకి ప మనకి ఎక్కువగా అంటుకుపోకుండా ఉంటుంది. పే పేస్ట్ లాగా చేసేసాం కాబట్టి చూడండి నాకు కూడా కొంచెం అడుగున అంటుకుంటూ ఉంది. సో నేను జాగ్రత్తగా కలుపుతూ కలుపుతూ ఉన్నాను. ఒక్క నిమిషం అలా వదిలి వెళ్ళిపోయామంటే మాత్రం మొత్తం అంటుకుపోతుంది. సిమ్లో పెట్టుకొని లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, మరి హైలో మాత్రం పెట్టొద్దు. ఇలా కొంచెం పాలు వేసుకోండి. కొంచెం ఫ్రై చేసిన తర్వాత కొంచెం పాలు వేసుకొని ఒకసారి కుక్ చేసుకోండి. మళ్ళీ కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఇంకొంచెం పాలు కూడా వేసుకోవచ్చు. ఆ రా స్మెల్ని మీకు పోయిందా లేదా, అది కుక్ అయిందా లేదా అని తెలుస్తుంది చూసేటప్పుడు. లేదా మనకి ఆ స్మెల్ మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట మనం వండేటప్పుడు. అలాంటప్పుడు కొంచెం పాలు అయ్యి వేసుకొని వండుకుంటూ ఉండాలి. నేను తీసుకున్న బాదాం బాదాం వచ్చి రెండు కప్పులు ఉన్నాయి. దానికి ఒకటిన్నర కప్పు పంచదార పట్టింది. మీరు తీపి ఎక్కువ తింటారనుకుంటే చూసుకొని వేసుకోండి. పంచదార అంతా కరిగే వరకు అలా స్లోగా తిప్పుకుంటూనే ఉండాలి, వెళ్ళిపోకండి, ఎందుకంటే చాలా త్వరగానే అయిపోతుంది. చూసారా, నేను చెప్పాను కదా ఫుడ్ కలరే వాడలేదు నేను. కలర్ కోసం అని చెప్పి కొంచెం పాలల్లో ఒక స్పూను, కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలిపేసుకొని పసుపు వేసాను నేను. ఆ పసుపు కూడా మొత్తం దీంట్లో కలిసేలాగా పచ్చి స్మెల్ పోయే వరకు, పసుపుకి కూడా వాసన ఉంటుంది కదా, అది పోయే వరకు మనం కలుపుతూ ఉండాలి. కలిపి కలిపిన తర్వాత కలర్ కొంచెం కొంచెంగా మారుతుంది. అలా మారిపోయిన తర్వాత చూసారు దగ్గరికి అయిపోయింది అంతాను. ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసుకున్నాం కదా ఫస్ట్ యాలక్కల పొడి, ఆ పొడి వేసుకొని దాంతోపాటు ఒక స్పూన్ నెయ్యి కూడా మళ్ళీ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని దగ్గరగా అయ్యే వరకును. రెసిపీ ఎలా అనిపించింది మీకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారా మొత్తం కడాయికి అంటుకోకుండా ఊడిపోయి వచ్చేస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు మనకి ఏంటంటే రెడీ అయిపోయిందని అర్థమైపోతుంది. మనం ఇందాక డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, జీడిపప్పు కిస్మిస్ అవి కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కొంచెం నెయ్యి వేసుకొని కలిపేసుకోండి. మొత్తం నెయ్యి ఒక్కొక్కసారి మీరు హల్వా అంటే తెలుస్తుంది ఎవరికైనా సరే, నెయ్యి కారుతూ ఉంటుంది. అంత నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే కొంచెంగా లైట్గానే వేసాను, మరీ ఎక్కువ నెయ్యి నాకు ఇష్టం ఉండదు కాబట్టి సమానంగా దానికి సరిపడా టేస్ట్కి సరిపడా వేసేసుకున్నాను. మనం ఇలా హల్వా లాగానే తినేయచ్చు సర్వ్ చేసుకొని. లేదు కొంచెం డిఫరెంట్గా ఉండాలి, వచ్చిన వాళ్ళకి ఎవరికైనా కొంచెం స్పెషల్గా పెట్టాలి అనిపిస్తే కనుక ఇదే ఇదే హల్వాని మనం ఏం చేస్తామంటే కొంచెం రౌండ్గా చేతికి నెయ్యి కానీ లేదంటే కొంచెం వాటర్ కానీ రాసుకొని అలా రౌండ్ రౌండ్గా లడ్డూల్లాగా చుట్టేసుకుంటే మనం బాదం లడ్డు కూడా రెడీ అయిపోతుంది. చక్కగా రెడీ అయిపోయిన బాదం లడ్డు మీద కొంచెం జీడిపప్పుతో డెకరేషన్ చేసామంటే బాదం హల్వా, బాదం లడ్డు రెండు ఒక్కదానికే రెడీ అయిపోతాయి. రెసిపీ ఒకటే కానీ రెండు స్వీట్లు, సూపర్ కదా.
ఎలా వచ్చింది కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. Please like, share and subscribe. Thanks for watching friends.